డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి ఈరోజు మనకి బస్సులు మార్నింగ్ అనేవి స్టార్ట్ అవడం జరిగింది. కొన్ని జిల్లాల నుంచి అయితే ఈవినింగ్ కూడా దగ్గరలో ఉన్నవి ప్రారంభమయ్యాయి. అయితే దూరంగా ఉన్నవి అయితే మార్నింగే స్టార్ట్ అవడం జరిగింది. అయితే ఈరోజు సాయంత్రానికల్లా కూడాను వాళ్ళకి ఏ ప్లేస్లో అయితే స్టే చేయమని ఇచ్చారో అది కూడా వెలగపూడి ఆఫీస్కి దగ్గరలోనే కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి కదా, ఆ స్కూల్స్లో, కాలేజెస్లో, ఆఫీసెస్లో వాళ్ళకి అంటే అకామిడేషన్ ప్రొవైడ్ చేశారండి. ఆ యొక్క ప్లేసెస్కి ఆల్రెడీ చాలా బస్సులు అయితే చేరిపోయి, కాబట్టి వాళ్ళు రేపు జరిగేటటువంటి 25వ తేదీన మనకు జరుగుతుంది కదా విజయోత్సవ సభలో నియామక పత్రాల జారీ అనేది జరగడం జరుగుతుంది. ఆ సభకు ఆల్రెడీ వాళ్ళతో పాటు వాళ్ళకి స్నేహితులు అవ్వచ్చు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు కూడాను ఒకరు ఉంటారు కదా, వాళ్ళు టోటల్గా ఒక 30,000 మెంబర్స్ ఆ యొక్క సభ ఆల్రెడీ చాలా వీడియోస్ కూడా రావడం జరుగుతుంది. చూశారు కదా, ఆ యొక్క సభకి మిడిల్లో రౌండ్గా ఒక ఎల్సిడి స్క్రీన్ అనేది చుట్టుపక్కల కూడాను మనకి కనిపించే విధంగా సభకు అనేది అరేంజ్ చేయడం చాలా సూపర్గా అయితే అరేంజ్ చేశారు ఆ సభకు కూడాను. అయితే ఆ పనులు కూడా చాలా వేగంగా జరిగిపోయి రేపు మనకి ఈ యొక్క విజయోత్సవ సభ అనేది ఈవినింగ్ జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మ్యాక్సిమం అయితే ఆఫ్టర్ 3 తర్వాత అయితే రేపు మనకి జరుగుతుంది ఈ యొక్క సభ, విజయోత్సవ సభ అనేది. అలాగే దీనికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే కొంతమంది మంత్రులు కూడాను అటెండ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ చేతుల మీదుగా అయితే మీరు సెలెక్ట్ అయినట్టుగా మీ యొక్క నియామక పత్రం అనేది మీ చేతిలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, జస్ట్ మీరు ఏ పోస్ట్కి సెలెక్ట్ అయ్యారనే విషయం మాత్రమే అందులో ఉంటుంది. మీరు సెలెక్ట్ అయ్యారనే విషయం మాత్రమే ఉంటుంది, అంతే తప్ప మీరు ఏ యొక్క మేనేజ్మెంట్ నేమ్స్కి సెలెక్ట్ అయ్యారనేది తెలియదు. ఎప్పుడు తెలుస్తుందంటే మనకి వెబ్ కౌన్సిలింగ్ జరిగాక. ఓకే, అయితే వెబ్ కౌన్సిలింగ్ గురించి చూసుకుంటే మనకి ఈ నెల ఆఖరిలోనే జరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే అఫీషియల్గా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది లేదు. ఎందుకంటే ఈ విజయోత్సవ సభ అయిపోయిన మ్యాక్సిమం మనకి 2-3 డేస్ తర్వాత మనకి వెబ్ కౌన్సిలింగ్ గురించి ఏదైనా మనకి అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే చాలామంది అయితే మాన్యువల్గానే ఈ వెబ్ కౌన్సిలింగ్ జరపాలి అనేసి కోరుకుంటున్నారు. మాన్యువల్గా అంటే మనకి ఆఫ్లైన్లో మనకి మన యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేశారు కదా, అదే విధంగా మనకి స్కూల్స్ని ఎంచుకునే విధానం మనకి ఇవ్వాలనేసి కోరుకున్నారు. అయితే ఇది ఆఫ్లైన్లోనే జరుగుతుందో ఆన్లైన్లో జరుగుతుందంటే అఫీషియల్గా మ్యాటర్ అయితే ప్రజెంట్ రిలీజ్ అవ్వలేదు. కానీ నార్మల్గా చాలా దగ్గర వింటున్న విషయం ఏంటంటే మాన్యువల్గా జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది అనేసి. ఎందుకంటే ఒకవేళ ఆన్లైన్లో చేస్తే మళ్ళీ ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ ట్రైనింగ్ చూసుకుంటే మనకి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 10 వరకు జరుగుతుంది. అలాగే జాయినింగ్ ఆర్డర్స్ అనేది మనకి అక్టోబర్ 13 నుంచి జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మ్యాక్సిమం అయితే మనకి జాయినింగ్స్ ఆర్డర్స్ అనేది నెక్స్ట్ మంత్ 15th లోపలే అన్ని ప్రాసెస్లు కంప్లీట్ అయిపోయి మీరు స్కూల్లో రెడీగా టీచింగ్ చేసేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగింది కదా, చాలామందికి సెలక్షన్ లిస్ట్లో నేమ్స్ కొందరు పేర్లు అయితే లేవు. అయితే ఆ యొక్క అభ్యర్థుల ఆవేదన అనేది వాళ్ళ యొక్క డిస్ట్రిక్ట్ డిఈఓ గారికి కలవడం జరిగింది. వాళ్ళు రెస్పాన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ రెస్పాన్స్ ఇక్కడ అభ్యర్థులకి కొందరికి అంతు చిక్కట్లేదు. ఎందుకంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగింది అంటే వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే 1:1 నిష్పత్తిలో పిలిచారు కదా, మరి ఎందుకు పేరు లేదనేసి వాళ్ళు క్వశ్చన్ రైజ్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన ఆ రోస్టింగ్ విధానంగా ఒకటి జరిగింది కదా, రోస్టర్ పాయింట్స్ జరిగింది కదా, ఆ విధానం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే అభ్యర్థులకి అది అర్థమయ్యి ఆ విధంగా కొన్ని విధాలుగా అయితే జరుగుతుంది. అయితే మెయిన్గా ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ మీ యొక్క పంపించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాల్ లెటర్లోనే వాళ్ళు మెన్షన్ చేశారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయినంత మాత్రంగా మీకు జాబ్ వచ్చినట్లు కాదని మనకి కృష్ణారెడ్డి గారు ఆల్రెడీ కన్వీనర్ డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అభ్యర్థులు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే మాకు జాబ్ వచ్చిందని హ్యాపీగా ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క ఆవేదన కూడా చాలా బాధాకరమైన విషయం. ఓకే, అయితే ఈ సమస్యలు ఎలాగుంటే మరొక వైపు అనేది హైకోర్టు కేసు అండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే, మనకి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది 4 వీక్స్కి అనేది. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ ప్రస్తుతానికైతే ఏమీ లేదండి. దేనిపైన ఇచ్చారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎస్జిటి అలాగే ఎస్ఏకి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ వాళ్ళ మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేసుకునే వెసులుబాటు కావాలనేసి వీళ్ళు అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన మధ్యంతర ఉత్తర్వులు అనేది హైకోర్టు ఇచ్చింది. అయితే గవర్నమెంట్కి అనేది ప్రాపర్గా ఎవిడెన్స్తో మీరు సబ్మిట్ చేయండి అని ప్రాపర్గా అయితే ఎవిడెన్స్ అయితే సబ్మిట్ చేస్తారు. ఎందుకంటే నోటిఫికేషన్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, cannot be change the post preference అనేది, అది కంపల్సరీగా అయితే చేస్తారు. అయితే దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ వస్తున్నట్టుకైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడాను 106 కేసులు అనేది ఈ డిఎస్సి ఆగిపోవడానికి అయితే వేశారనేసి మనకి ఆల్రెడీ మ్యాక్సిమం 4 డేస్ బిఫోర్ మనకి లోకేష్ గారు ఈ యొక్క నెంబర్ అనేది చెప్పడం జరిగింది. నా నెంబర్ కాదండి ఇది, అతనే చెప్పడం జరిగింది. కాబట్టి హైకోర్టు గురించి ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం కంపల్సరీగా అయితే ఇంటిమేట్ చేస్తాను. అలాగే గవర్నమెంట్ తరపున కూటమి ప్రభుత్వం ఒకటంటుంది, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడాను ఈ యొక్క నియామక ప్రక్రియ ఆగే ప్రసక్తే లేదు అంటున్న కూటమి ప్రభుత్వం. అయితే ఈ డిఎస్సిని ఆపడానికి చాలామంది అయితే చాలా విధంగా కేసులు ఫైల్ చేస్తున్నారనేసి, ఏదేదో స్ప్రెడ్ చేస్తున్నారనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఎటువంటివి చేసినా కూడా ఈ డిఎస్సి ఆగే ప్రసక్తి లేదు అనేసి అంటున్నారు. అయితే మనకి చూడండి, రేపటితో ఈ డిఎస్సికి సంబంధించిన అన్ని ప్రశ్నలు సమాప్తం అయిపోతాయండి, 100% సమాప్తం అయిపోతాయి. ఎందుకనే విషయం చూసుకుంటే రేపు వాళ్ళ చేతికి నియామక పత్రాలు వచ్చిన వెంటనే వెంటనే 2-3 డేస్లోనే వాళ్ళకి వెబ్ కౌన్సిలింగ్ అయిపోతుంది. వెబ్ కౌన్సిలింగ్ అయిపోతే వాళ్ళ మేనేజ్మెంట్ స్కూల్ బాడీస్ ఎంచుకుంటారు కదా, అది లోకల్ బాడీసా, మున్సిపల్ స్కూల్సా, ఆశ్రమ స్కూల్సా, ట్రైబల్ స్కూల్సా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మేనేజ్మెంట్ ఉన్నాయి కదా. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ప్రిఫర్ చేసుకున్నారు కొన్ని మేనేజ్మెంట్లో. అలాగే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు మీకు సర్వీస్లో మీకు ఆ మేనేజ్మెంట్ నేమ్స్ అనేవి చాలామంది కనిపించే, కొందరికి ఫస్ట్ డే చూసుకుని 3 ఉంది, తర్వాత 2 వచ్చింది. అంటే వాళ్ళ మేనేజ్మెంట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికైతే ఉన్నదో వాళ్ళు సెలెక్ట్ చేసిన దేనికి మేనేజ్మెంట్ నేమ్ ఇస్తారా, లేకపోతే మనం సెలెక్ట్ చేసుకున్న దేనికి మేనేజ్మెంట్ మనకి ఇస్తారా అనే విషయం అయితే ప్రజెంట్ అయితే క్లారిటీ లేదు. అయితే దాని గురించి కూడా మనకి వెబ్ కౌన్సిలింగ్లో క్లారిటీ వచ్చేస్తుంది.